హాయ్, నమస్తే, నేను మీ Pavan. Welcome to Kiran TV. ఈరోజు మనకి real estate రంగంలో 35 ఏళ్ల పైగా అనుభవం ఉన్న True City అధినేత జాన్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయనతోటి మనం కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకున్నాం. అవేంటంటే, హైడ్రా మీద అపోహలు చాలామందికి ఉన్నాయి. అలాగే కుదేలైంది real estate market అనే అపోహలు కూడా ఉన్నాయి. అపోహలు నేను ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చాను అని అంటే, ఎస్, అవి నిజంగా అపోహలే. ఎందుకనంటే మార్కెట్ ఎప్పుడు పడిపోదు, భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ నష్టపోరు. గ్యారంటీగా ఎక్కడ డెవలప్మెంట్స్ అవుతున్నాయో, హైదరాబాద్ ఎంత వేగంగా విస్తరిస్తుందో, ఇక్కడ ఒక ప్లాట్ కొంటే మనకి డెఫినెట్గా బాగుంటుంది, మన భవిష్యత్ తరాలకు కూడా అద్భుతంగా ఉంటుంది అని చాలామంది రియల్టర్స్ చెప్తున్న నేపథ్యంలో జాన్ గారి మాటల్లో అసలు హైదరాబాద్ real estate రంగం ఎలా ఉంది, ఎలాంటి అపోహలు ఉన్నాయి, ఎలాంటి అభివృద్ధి ఎంత వేగంగా జరుగుతుంది, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. నమస్తే జాన్ గారు.
నమస్తే అండి.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంట్రోలో చెప్పినట్టుగా real estate రంగం ఇప్పుడు ఎలా ఉంది?
real estate రంగం అన్నది చాలామంది పడిపోయింది, మార్కెట్ అంత డౌన్ ఉన్నది, కుదేలైపోయింది హైదరాబాద్ real estate రంగం అన్నది చాలా ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం మనము. బట్ నా దృష్టిలో అయితే real estate రంగం ఎప్పుడు పడిపోదండి. అంటే కొంచెము తగ్గుముఖం పట్టిండొచ్చేమో కానీ సేల్స్ పరంగా real estate అన్నది, ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్స్ అన్నవి ఎప్పటికి కూడా తగ్గవు, ఇంకా రాను రాను పెరుగుతూనే ఉంటాయి వాటి మీద.
కరెక్ట్ సార్. ఎందుకనంటే ఇంతకుముందు మనం చూసాము, ఇప్పుడు సంగారెడ్డి లాంటి ప్రదేశాల్లో ఇంతకుముందు ఒక 4-5 ఏళ్ల కిందటి పరిస్థితి వేరు. అబ్బా సంగారెడ్డి హైదరాబాద్ కాదు, రంగారెడ్డి కూడా కాదు, సంగారెడ్డిలో తీసుకోవాలా అని అనుకున్న వాళ్ళే కొన్ని లక్షలు నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. అంటే అక్కడ 30 లక్షలు విలువ చేసేది ఇప్పుడు 70-80 లక్షల దాకా వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును.
సో ఇప్పుడు మన True City చేసే ప్రాజెక్టులు ఎటువైపు ఉన్నాయి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులేంటి, ఒకవేళ అక్కడ తీసుకుంటే మనకి ఫ్యూచర్లో ఎలాంటి డెవలప్మెంట్స్ అనేవి కనపడతాయి?
True Cityలో ఇప్పుడు జరుగుతున్న ప్రాజెక్టులు షాద్నగర్ వైపు ఉన్నాయండి. ఒకటి బూర్గులో ఒకటి, కొందుర్గు వైపు ఒకటి ఉన్నాయి, రెండు ప్రాజెక్టు. మనం ఎక్కువగా అటువైపు ఎంచుకోవడానికి కారణం ఏంటంటే హైదరాబాదు నెక్స్ట్ లెవెల్ గ్రోత్ కూడా ఎక్కువగా అటువైపు ఎస్ఈజెడ్లు లైక్ చందనవల్లి ఎస్ఈజెడ్ ఇటువైపు కొందూరు వైపు కానీ, అటు షాద్నగర్ పోలేపల్లి ఎస్ఈజెడ్, ఇటు జడ్చర్ల తీసుకున్న బియాండ్ జడ్చర్ల కూడా ఎస్ఈజెడ్లు ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ అందులో పనిచేసే వాళ్ళకు కూడా ఇల్లులు ఎక్కువ, గృహాలు ఎక్కువ అవసరాలు ఉంటున్నాయి కాబట్టి ఆ ఏరియాలో ఎక్కువగా మనము ఫోకస్ చేయడం జరిగింది.
ఎక్కువ మార్కెట్ కూడా మన హైదరాబాద్ నుంచి డిస్టెన్సెస్ తీసుకున్నా కూడా షాద్ నగర్ మనకి పెద్ద దూరం కూడా లేని ప్రాంతం అది.
Correct sir.
So ఇంకోటి కూడా ఏంటంటే మన RRR కూడా ఇప్పుడు షాద్ నగర్ నుంచి బాలానగర్ మధ్యలో RRR కూడా అటువైపు కొత్తగా ప్లానింగ్ జరిగింది. మన RRR లోపలే ఎక్కువ మన వెంచర్లన్నీ కూడా మనం ప్లాన్ చేస్తాం.
సార్, ఇప్పుడు మార్కెట్ స్లో అయింది, భూమి విలువ లో అయింది అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
మార్కెట్ స్లో అయ్యి ఉండొచ్చేమో కానీ లో అయితే ఏం కాలేదండి. మార్కెట్ కొద్దిగా స్లో రకరకాల కారణాల వల్ల కొద్దిగా స్లోగా ఉండొచ్చేమో. బట్ విలువలు అన్నది ఎక్కడ భూముల విలువ అయితే ఎక్కడ తగ్గడం లేదు, ఇంకా పెరుగుతూనే ఉన్నాయి రోజు రోజుకి. త్వరగా ఎక్కువ మనం ఆలోచించకొద్ది అందుబాటులో లేని ధరలకి ఎక్కువ మనం వెళ్ళాల్సి వస్తుంది.
Correct sir. ఇందాక నేను చెప్పినట్టు ఏ వస్తువుకైనా సెకండ్ హ్యాండ్ విలువ తగ్గుతుందేమో కానీ భూమి విలువ చేతులు మారే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది.
తగ్గదండి.
సో ఈ నేపథ్యంలో మనకి ఈ హైడ్రా ఎఫెక్ట్ అనే అపోహ అది నిజమంటారా? అది నిజంగానే ఆ ఎఫెక్ట్ చూపించిందా? అది ఎటువంటి అపోహ? దాని క్లారిఫికేషన్ ఇవ్వండి.
హైడ్రా అన్నది అపోహ అంటే నిజంగానే అపోహనే అండి అది. చాలామందికి హైడ్రా అన్నది అర్థం కాలేదు ముందు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ వాళ్ళ ఇది అన్నది. బట్ స్లోగా అందరు ప్రజలందరూ కూడా హైడ్రా అన్నదాన్ని అర్థం చేసుకుంటున్నారు. చాలామంది దాని గురించి కూడా ఎక్కువ పొగుడుతున్నారు ఈరోజు హైడ్రాని.
కరెక్ట్ సార్, అవును.
సో హైడ్రా అన్నది తప్పకుండా ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగపడే సంస్థనే అది. బట్ మన ప్రాజెక్ట్స్ వెంచర్లు వచ్చేటప్పటికి మనం హైడ్రా అన్నది మనం ఈ అప్రూవల్స్ వచ్చేటప్పుడు ల్యాండ్ సర్వేస్ కానీ, ఇరిగేషనల్ సర్వేస్ కానీ, ఇన్వాయిస్ కానీ ఇవన్నీ చూసుకొని మనం అప్రూవల్ తీసుకుంటున్నాం. సో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా అప్రూవల్స్ అన్నీ ఉన్నాయా, రెరా అప్రూవల్ ఉన్నాయా, డెవలప్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి, లీగల్గా ల్యాండ్స్ అన్నీ కూడా మనం చూసుకొని మనం వెంచర్లోకి చేస్తున్నాం అటువైపుకి ఎక్కువ. సో హైడ్రా అన్నది రాను రాను అందరికీ అర్థమవుతుంది కాబట్టి స్లోగా దాని ఇంపాక్ట్ real estate మీద లేదనే అనుకుంటున్నాను నేను.
ఎప్పుడైనా సరే సార్ చెప్పినట్టు హైడ్రా ఎఫెక్ట్ ఒక ఇండివిజువల్గా ఒక అవగాహన లేకుండా వెళ్ళి ఒక ప్లేస్ తీసుకునేటప్పుడు, ఒక ఇండివిజువల్ ప్లాట్ తీసుకునేటప్పుడు ఉంటుందేమో కానీ హైడ్రా ఎఫెక్ట్ వెంచర్ మీద మాత్రం ఖచ్చితంగా ఉండదని ఘంటాపథంగా చెప్పొచ్చు. ఎందుకనంటే దానికి సంబంధించిన అన్ని పరిమితులు, GHMC అనుమతులు, ప్రభుత్వ ఇతర అన్ని అనుమతులు తీసుకునే వెంచర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా చాలా హ్యాపీగా మీరు ఆ ప్లాట్ తీసుకోవాలంటే ఎలాంటి సందేహము ఉండదు. సరే, ఇప్పుడు మన ప్రాజెక్ట్లో ముఖ్యంగా ఆమోద True City వారి ఆమోద ప్రాజెక్ట్లో జరుగుతున్న లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏంటి, అలాగే ఆ ప్రాజెక్టుకున్న యూనిక్ సెల్లింగ్ పాయింట్ ఏంటి?
ఆమోద మనకి షాద్నగర్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో బూర్గుల అనే ప్రాంతంలో ఉందండి. 30 ఎకరాలు లేఅవుట్ ఇది.
కంప్లీట్గా మ్యాంగో ప్లాంటేషన్ ఉంటుంది ప్రాజెక్ట్లో కూడా. మనం అన్ని అనుమతులు తీసుకొని రెరా అనుమతులతోటి, ముఖ్యంగా మన ప్రాజెక్ట్కి బ్యాంకు కూడా మనకి అప్రూవల్స్ ఉన్నాయి.
Oh,
కస్టమర్లకి బ్యాంక్ లోన్ కూడా మనం ఇవ్వగలుగుతాం ప్రాజెక్ట్లో.
so very good sir.
So మనకి డెవలప్మెంట్స్ కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. విజిట్ చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయొచ్చు. ప్రాజెక్ట్ విజిట్ చేసిన తర్వాత మనకి ఏ రకమైన వాళ్ళకి కావాల్సిన సందేహాలు ఉన్నా కూడా మనం క్లియర్ చేయడానికి మనం రెడీగా ఉన్నాం.
ఇప్పుడు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఆమోద ప్రాజెక్టు మీరు సందర్శించవచ్చు. అక్కడ ఉన్న మొత్తం ఫెసిలిటీస్ కావచ్చు, ఏర్పాటు చేసిన వెంచర్ తాలూకా హైలైట్స్ కావచ్చు, మీరు అన్నీ చూసి అక్కడ డెఫినెట్గా మీరు ప్లాట్ తీసుకోవచ్చు. సో ఇక్కడ కింద కనపడుతున్న నంబర్కి మీరు ఖచ్చితంగా కాల్ చేయండి. ఎందుకనంటే హైదరాబాదు నానాటికి విస్తరిస్తూనే ఉంది. 40 కాదు, 50 కాదు, దగ్గర దగ్గర ఒక 100 కిలోమీటర్లు. అంటే ఇందాక జాన్ గారు చెప్పినట్టు జహీరాబాద్ దాకా హైదరాబాద్ విస్తరిస్తూ వెళ్తుంది. సో హైదరాబాద్లో ప్లాట్ ఉండటం అనేది మీకు మాత్రమే కాదు, భవిష్యత్ తరాలకు కూడా చాలా ఉపయోగకరమైన విషయమే, అంశమే. సరే, ఇప్పుడు జహీరాబాద్ దాకా వెళ్ళిపోయింది మన ప్రాజెక్టు, అంటే I mean మన real estate రంగం అని అనుకున్నప్పుడు, సో అక్కడ ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏంటి? RRR కానీ ORR కానీ ఎలా ఉపయోగపడుతున్నాయి ఈ అభివృద్ధికి, డెవలప్మెంట్స్కి?
డిఫరెంట్ లొకేషన్స్లో మనం ప్రభుత్వ పరంగా తీసుకోకుండా రకరకాల ప్రాజెక్టులు రావటం. ఇప్పుడు మీరు బాంబే హైవే తీసుకుంటే జహీరాబాద్ వరకు అక్కడ నిమ్స్ ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ రావటము, ఇటు బెంగళూరు హైవే తీసుకున్నప్పుడు ఎస్ఈజెడ్లు ఎక్కువగా ఉండటము, ఇటు శ్రీశైలం హైవే ఫోర్త్ సిటీ కూడా మనకి ఫ్యూచర్లో ఇప్పుడు గవర్నమెంట్ ఎక్కువగా దాని మీద ఫోకస్ ఉండడం వల్ల సో మనకి ఇటువైపు ఏంటంటే త్వరగా మనకి ల్యాండ్స్ అన్నవి లేఅవుట్లు కూడా మనకి ఎక్కువ త్వరగా రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, అంటే హైదరాబాద్ మీ దృష్టిలో, మీ ఎక్స్పీరియన్స్లో ఇంకా ఇంకా గ్రో అవుతూనే ఉంటుంది.
తప్పకుండా గ్రో అవుతుందండి.
ఒక 100 కిలోమీటర్లు దాటిపోతుంది.
రేట్ జనాభా పెరిగే కొద్దీ ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలా, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కావాలన్న ఒక ఇది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ల్యాండ్ భూమి ఇప్పుడు భూమి కొని ఇప్పుడు పెట్టుకుంటేనే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కూడా అది ఉపయోగపడుతుంది.
Yes, true sir. So ఇప్పుడు రాబోయే 3 నుంచి 5 ఏళ్లలో హైదరాబాద్ real estate రంగం డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది, మీ ఎక్స్పీరియన్స్ జోడించి చెప్పండి.
హైదరాబాద్ అన్నది మనకి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందండి. IT పరంగా తీసుకున్న రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్స్, ప్రభుత్వ పరంగా వాళ్ళు తీసుకుంటున్న పాలసీస్ కూడా హైదరాబాదు చాలా స్పీడ్గా గ్రో అవుతుంది. అన్ని మెట్రో సిటీస్ని దాటుకొని ముందుకు వెళ్ళిపోద్ది ఫ్యూచర్లో. సో దీంట్లో ఏమవుద్దంటే ల్యాండ్ అన్నది అందుబాటు లేని ధరలకి ఇంకా ఎక్కువ పైకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది రైట్ టైం ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవడానికి, భూమి మీద పెట్టుకోవడానికి.
అదేవిధంగా
నా దృష్టిలో అయితే ఇది కరెక్ట్ టైము, కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్.
మన ట్రూ సిటీలో ప్లాట్స్ దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి పీపుల్ కూడా అందుబాటులో ఉన్నాయంటారా?
తప్పకుండా అండి. మా వెంచర్లు ఎక్కడైతే ఉన్నాయో మా ఫోకస్ కూడా దిగువ అండ్ మధ్యతరగతి వారిని దృష్టిలో పెట్టుకొని మా ప్రాజెక్టులు కూడా మేము టేకప్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రాజెక్టు కూడా తప్పకుండా వాళ్ళకి అందుబాటులోనే మనం ఆ ప్రైస్ను తీసుకురావటం జరిగిందండి. సో ఈ రోజున్న పరిస్థితుల్లో రేట్లు, భూమి విలువలు పెరుగుతున్నా కూడా మేమైతే ఆ రేట్లు అంత పైకి తీసుకెళ్ళకుండా మేము తక్కువ రేట్లలోనే వాళ్ళకి డెలివరీ చేయగలుగుతున్నాం, స్టేబుల్ చేయగలుగుతున్నాం.
స్టేబుల్ చేశారు. రియల్ ఎస్టేట్ రంగం ఎంత పెరుగుతున్నా లేకపోతే ఇప్పుడు స్టెబిలైజ్ అయినా కూడా True City అందించే ప్లాట్స్లో మాత్రం చాలా స్టేబుల్గానే ఉంటాయి, అందుబాటు ధరల్లోనే ఉంటాయి అని జాన్ గారు చెప్తున్నారు. అయితే USP, what is the unique selling point from others అంటే మనం కస్టమర్కి ఇచ్చే సర్వీస్ ఏంటి? ఇప్పటివరకు 4-5 ప్రాజెక్ట్స్ చేసాం మనం, వాళ్ళ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉందంటారు?
తప్పకుండా మనం ఇప్పటివరకు ఇచ్చినవన్నీ కూడా మనం ప్రాపర్ డాక్యుమెంటేషన్ కానీ లీగల్ చట్టపరంగా ఉన్న ఇబ్బందులు ఏం లేకుండా
అది మెయిన్ కదా సార్, అది చాలా అసలు.
రిజిస్ట్రేషన్లు టైం. చాలా ప్రాజెక్టులు ఇప్పుడు లీగల్గా చాలా ఇష్యూస్ ఎదుర్కొంటున్నాయండి.
Yes sir.
ఇవన్నీ మనం ముందే అన్ని జాగ్రత్తలు తీసుకొని లీగల్ ఒపీనియన్స్ తీసుకొని కస్టమర్కి కూడా మనం లీగల్గా వాళ్ళకి ఒక డాక్యుమెంటేషన్ గత 30 సంవత్సరాల డాక్యుమెంటేషన్ సంబంధించిన లింక్ బుక్ కూడా మనం వాళ్ళకి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో పాటు అందజేస్తున్నాం దాన్ని.
ఓకే.
సో మనకి లీగల్గా డెవలప్మెంట్స్ పరంగా అన్ని రకాలకు కూడా మా సంస్థకి మాపై ఉన్న నమ్మకానికి గత 3-4 ఏళ్ళ నుంచి మేము చేసిన ప్రాజెక్టులే వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా ఉంటాయండి.
సో రాబోయే కాలంలో అంటే ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రాజెక్టులు ఏంటి, అవి వివరించండి.
యా, నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో మనం ఇంకొక మెగా ప్రాజెక్ట్తో రాబోతున్నామండి. మనం శ్రీశైలం రోడ్లో ఒక మెగా ప్రాజెక్ట్ కూడా మనం ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా షాబాద్ వైపు కూడా ఒక ప్రాజెక్టు మనం తొందరలో మనం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము.
అన్నీ హాట్స్పాట్సే సార్ ఇవన్నీ, షాబాదు, షాద్ నగర్, శంషాబాదు.
ఇవన్నీ తప్పకుండా, తప్పకుండా అండి. షాబాదు మనకి చందనవల్లి ఎస్ఈజెడ్ కానీ, సీతారాంపూర్ ఎస్ఈజెడ్ కానీ ఇప్పుడు అంతా అది ఫుల్ అయిపోయి ఆక్యుపేషన్ అక్కడ ఉన్న చాలామంది ఎంప్లాయీస్కి వాళ్ళు they are looking for the houses. అక్కడ అంతా కూడా వాళ్ళు చూసుకుంటున్నారు.
ట్రూ సార్, అవును.
ఇప్పుడు ఫోర్త్ సిటీ, ఇప్పుడు హైదరాబాద్లో happening place fourth city.
Yes,
So అటువైపు కూడా మనం ఒక ప్రాజెక్ట్ తీసుకురావడానికి నెక్స్ట్ ఇయర్ ప్రయత్నం చేస్తున్నాం.
that's great sir. చూసారు కదా, అంటే వివరణాత్మకంగా అసలు హైడ్రా ఎఫెక్ట్ ఏంటి, ఒక ప్రాజెక్ట్ మీద హైడ్రా ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఒకవేళ మార్కెట్ స్టేబుల్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి లాజిక్ పరంగా ఆలోచిస్తే ఇదే రైట్ టైం కదా. కాబట్టి ట్రూ సిటీలో ఖచ్చితంగా మీరు ఇక్కడ కనిపించే నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఆమోద ప్రాజెక్ట్కి వెళ్ళండి, చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను, నో డౌట్. ఎందుకనంటే దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి పీపుల్కు కూడా ప్లాట్స్ అందుబాటులో ఉంచారు విత్ అన్ని అప్రూవల్స్ అండ్ అన్ని అనుమతులు, ప్రభుత్వ అనుమతులతోటి. సో ఇవన్నీ మీకు చెప్పే ముందు, వీడ్కోలు చెప్పే ముందు మీరు మా ప్రేక్షకులకి మీ తరఫు నుండి శుభాకాంక్షలు తెలియజేయండి. అలాగే మీ ప్రాజెక్ట్కి ఎలా విజిట్ చేయాలి ఏంటి అనేది కూడా చెప్పండి.
చివరిగా మా ప్రాజెక్ట్కి విజిట్ చేయడానికి మీకు స్క్రీన్ పైన కనబడిన నెంబర్కి కాల్ చేయండి. మా స్టాఫ్ మీకు వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తారు. మీరు విజిట్ చేసిన తర్వాత ఆఫీస్కి వస్తే మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము క్లియర్ చేయటం జరుగుతుంది. చివరిగా మా ప్రేక్షకులందరికీ, కస్టమర్లకి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you very much.
True City, your true investment partner.